ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి కోసం, Sai భక్తులందరి కోసం తీసుకొచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ బాబా చెప్పేది 2 నిమిషాలు విను చాలు. ఇక తరువాత ఒక గంటలోగా నువ్వు కోరింది నీకు జరుగుతుంది. చెప్పాలంటే ఈ సందేశం వినేలోపే నీకు ఒక శుభవార్త కూడా నీ చెవిన పడుతుంది. నమ్మి ఇప్పుడే ఇది విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకేం చెప్పబోతున్నారో, ఎలాంటి సందేశాన్ని అందించబోతున్నారో స్వయంగా మన Sai తండ్రి మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ బాబా చెప్పేది మనసు పెట్టి 2 నిమిషాలు విన్నావంటే చాలు. ఈ సందేశం పూర్తయ్యేలోపే నువ్వు ఏం చేయాలి, ఎలా ఉండాలో కూడా నీకు అర్థమవుతుంది. విను బిడ్డ, ఇప్పుడు నీ బాబా చెప్పేది కాస్త మనసు పెట్టి విను. ఇది విన్న గంటలోగా నువ్వు కోరింది నీకు అందిస్తాను. కాబట్టి నీ బాబా చెప్పేది ఆఖరి వరకు వింటావు కదా. అలా విని నీ Sai చెప్పినట్లు చెయ్యి. ఒక తండ్రిగా నేను నీకు చెప్పే మాట ఏంటో తెలుసా? నువ్వు ప్రతినిత్యం నీ Sai నామాన్ని స్మరిస్తూ ఉండు. నువ్వు ఏం చేయాలనుకున్నా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే, బాధలో అయినా సరే, ఆపదలో ఉన్నా సరే నీ Sai తండ్రి నామం స్మరిస్తూ ఉండు. అస్సలు విడిచిపెట్టకు. ఈ Sai నామం, నీ తండ్రి నామం నువ్వు స్మరిస్తూ ఉంటే నీ మనసు హాయిగా ఉంటుంది. అలానే నీ బాధ, ఆపద, కష్టాలు, నష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా శాశ్వతంగా దూరం అయిపోతాయి. మరి అయితే బాబా, అసలు ఈ నామంలో ఏముంది అని అడుగుతున్నావా? జాగ్రత్తగా విను, సమాధానం చెబుతానమ్మా. నువ్వు నా నామాన్ని ఓం సాయిరాం సాయిబాబా శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై, ఓం సాయినాథాయ నమః, ఇలా వీటిలో ఏదైనా సరే నువ్వు ఒక్క గంట నా నామాన్ని స్మరిస్తే ఏమవుతుందో తెలుసా? ఒక రోజంతా నువ్వు మౌనవ్రతం చేసినంత పుణ్యం. అలానే ఆ ఒక్క గంటలోనే నువ్వు నాకు ఎంత దూరంలో ఉన్నా సరే వెంటనే నా పక్కకు వచ్చేస్తావు, నాకు నాలో ఐక్యమైపోతావు, నాకు దగ్గరవుతావు. ఆ ఒక్క గంట నువ్వు నాకు వేలు పెట్టి పూజ చేసినంత ఫలితం దొరుకుతుంది. నా సాయి సచ్చరిత్ర చదివినంత పుణ్యం కలుగుతుంది. అలానే 5 దీపాల పూజ చేసినంత పుణ్యఫలం నీకు దొరుకుతుంది. ఆ ఒక్క గంట నా నామస్మరణ నీ పాపాలన్నిటినీ కూడా అమాంతం తుడిచేస్తుంది, కడిగేస్తుంది. ఆ ఒక్క గంట Sai నామం స్మరిస్తే చాలు, వేద మంత్రాలు చదివినంత ఫలితం, అలానే విష్ణు సహస్రనామం చదివినంత పుణ్యఫలం దొరుకుతుంది. ఆ ఒక్క గంట నామస్మరణ చేయడం వల్ల నువ్వు పూర్తిగా నాలో ఐక్యమైపోతావు, నా బిడ్డగా మారిపోతావు. అసలు ఆ ఒక్క గంటలోనే నీ జీవితానికి సరిపడా పూర్తి ఆశీర్వాదం అంతా నీకు దొరుకుతుంది తల్లి. ఆ ఒక్క గంట నా నామస్మరణ నా పాదాల దగ్గర శరణాగతి పొందినంత పుణ్యఫలం నీకు దొరుకుతుంది. ఇక ఆ గంటలోనే నువ్వు బాధ్యత గల వాళ్ళిగా మారుతావు. ఇక ఆ గంటలోనే నీ జీవితానికి సంబంధించిన మంచి ఆలోచనలు కూడా వస్తాయి. ఆ ఒక్క గంట నీ అబద్ధపు జీవితం నుంచి నువ్వు బయటపడతావు. చెడు ఆలోచనల నుంచి బయటకు వచ్చి మంచి ఆలోచనలు చేస్తావు. ఆ ఒక్క గంట నీలో ఉన్న చెడును మొత్తం తీసేసి మంచిని ఇస్తుంది. నీలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. ఆ ఒక్క గంట నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నా చెయ్యి పట్టుకొని నా పక్కనే జాగ్రత్తగా ఉంటావు తల్లి. నీకు భయం కలిగినా సరే నా నామాన్ని పఠించు, నీకు ధైర్యం వచ్చేస్తుంది. నీ బాబా నీ పక్కకే వచ్చేస్తారు. ఆ ఒక్క గంట నువ్వు నన్ను నా ఆలయంలో మీ పూజ గదిలో కాకుండా నీ మనసులోనే నీలోనే నువ్వు నన్ను చూడగలవు. ఆ ఒక్క గంట నా నామస్మరణ చేయడం వల్ల నీ పాపాలన్నీ తొలగిపోతాయి. అలానే ఆ ఒక్క గంట ఓం సాయిరాం చెప్పడం వల్ల 1000 యజ్ఞాలు యాగాలు చేసినంత పుణ్యఫలం నీకు దొరుకుతుంది. ఆ ఒక్క గంట సాయినాథాయ నమః అని నువ్వు స్మరించడం వల్ల నేను నీకు పూర్తిగా రుణపడిపోయేలా చేస్తుంది. ఆ ఒక్క గంట నువ్వు నా నామాన్ని పఠించడం వల్ల నా షిరిడీకి వచ్చి నన్ను దర్శించుకున్నంత పుణ్యఫలం నీకు దొరుకుతుందమ్మా. ఆ ఒక్క గంటలోనే నువ్వు ఇలా నేను చెప్పినట్లుగా ఎంతో పుణ్యాన్ని నువ్వు మూటగట్టుకుంటావు. చూశావు కదా బిడ్డ, విన్నావు కదా, ఆ ఒక్క గంట నా నామస్మరణ చేయడం వల్ల నీకు ఎన్ని లాభాలు కలుగుతున్నాయో, ఎన్ని మంచి మంచి విషయాలు కలుగుతున్నాయో, ఎంత పుణ్యం నీకు దొరుకుతుందో, ఎంత ఎక్కువ నా ఆశీర్వాదం నీకు లభిస్తుందో. ఇక ఇప్పుడు నా నామ జప మహిమ నువ్వు తెలుసుకున్నావు కదా. మరి ఇన్ని చేస్తున్నా నేను నీ కష్టాలు తీర్చనా చెప్పు? నీ అన్ని సమస్యలకు పూజగా మంత్రంగా నా నామాన్ని మాత్రమే జపించు చాలు. ఎంతో పుణ్యముంటేనే నా నామాన్ని నువ్వు చెప్పుకోగలవమ్మా.
నువ్వు నా బిడ్డవి కాబట్టి నన్నే పూజిస్తున్నావు, నా నామాన్నే జపించగలుగుతున్నావు. అసలు ఎంతో పుణ్యముంటేనే నా నామాన్ని చెప్పుకోగలరమ్మా. నువ్వు నా బిడ్డవి కాబట్టి నన్ను పూజిస్తున్నావు, నా నామాన్ని జపించగలుగుతున్నావు. ప్రతి నిత్యం నా నామాన్ని స్మరిస్తూ ఉండు. నా నామం అన్ని తలుపులకు తాళంగా ఉంటుంది. ఆ తాళంతో నువ్వు నీ పూర్తి గమ్యాన్ని చేరుకోగలవు. కాబట్టి ఇప్పటి నుంచి నమ్మకంతో Sai నామం జపిస్తూ ఉండు. నీకైనా మంచి కాలం నిన్ను వెతుక్కుంటూ నీ వద్దకు వస్తుంది. ధైర్యంగా ఉండు తల్లి. ఒక్క గంట నా నామస్మరణ చేయడం వల్ల నీ జీవితంలో ఉన్న పాపాలన్నీ తొలగిపోతాయి. అలానే నీ జీవితంలో ఎంతో పుణ్యం కూడగట్టుకుంటావు. నువ్వు అన్నదానం చేసినంత పుణ్య ఫలితం నీకు దొరుకుతుందమ్మా. చూడు తల్లి, నీకు ఎప్పుడైనా భయం వేసినా, బాధ కలిగినా, ఒంటరిగా ఉన్నావని నువ్వు బాధపడుతూ ఉన్నా, అలానే రాత్రులు నీకు నిద్ర పట్టడం లేదు అనుకున్నా సరే ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని చెప్పి అనుకుంటూ నా ఊదిని నీ నుదుటిన ధరించి పడుకున్నావు అంటే నువ్వు హాయిగా ప్రశాంతంగా నిద్రిస్తావు. అలానే ఎలాంటి పీడకళ్ళు రావు, చెడు ఆలోచనలు కూడా నీ వద్దకి రావు. మనసు చాలా ప్రశాంతంగా, హాయిగా, ఆహ్లాదకరంగా ఉంటుంది తల్లి. అలానే స్వప్నంలో నీ బాబా దర్శనం కూడా నీకు కలుగుతుంది. కాబట్టి నా నామాన్ని అనుక్షణం పఠిస్తూ ఉండు. నువ్వు ఖాళీగా ఉన్న సమయంలో ఉన్న ప్రతిసారి నా నామాన్ని పఠించు. నువ్వు బయటకు వెళ్ళే సమయంలో కూడా నా నామాన్ని పఠించావు అంటే నీకు ఖచ్చితంగా కూడా గెలుపు అనేది వచ్చే తీరుతుందమ్మా. నువ్వు ఏ పని చేసేటప్పుడు బయటికి వెళ్ళినా సరే నీకు అందులో తప్పకుండా విజయం వస్తుంది. కాబట్టి నువ్వు బయటికి వెళ్ళే ప్రతిసారి కూడా నీ Sai నామాన్ని నీతో పాటే తీసుకువెళ్ళు. నీతో పాటే తలుచుకుంటూ వెళ్ళావు అంటే ఖచ్చితంగా నీ లైఫ్లో చాలా అంటే చాలా మంచి మార్పులు జరుగుతాయి. కాబట్టి నీ బాబా చెప్పినట్లు చేస్తావు కదా. ఇలా చేసావంటే ఖచ్చితంగా నీ జీవితము బాగుంటుంది. నువ్వు ఎప్పుడు ఏం చేయాలో, ఎలా ఉండాలో అన్నీ కూడా నీకు అర్థమవుతాయి. కాబట్టి నీ Sai చెప్పినట్లు చేయి తల్లి, అన్నీ కూడా నీకు సవ్యంగా నువ్వు కోరుకున్నట్లే మంచిగా జరుగుతాయి. ఇక నీ Sai చెప్పింది అర్థమైంది కదా, ధైర్యంగా ఉండు. నీ బాబా ఎప్పుడు నీతో పాటే ఉంటారు అని బాబాగారితో చెప్పారండి. సో విన్నారు కదండి, ఈరోజు బాబాగారు చెప్పిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.